హాయ్ అండి, నేనైతే ఈ రోజు అయితే పొద్దుటే ఫైవ్ థర్టీ కల్లా లేచానండి. లేచేసి ఈ విధంగా ద్వారలక్ష్మిని మొత్తం అలంకరించుకొని చక్కగా పసుపు కుంకుమలతో ఈ విధంగా అలంకరించానండి. నాకైతే ద్వారలక్ష్మిని ముందు అలంకరించుకొని బాల్కనీలో ముగ్గు పెట్టుకొని చక్కగా జాజుతో అలా అలికేసుకొని జాజు మీద కూడా ఇలా ముగ్గు పెట్టుకోవడం చాలా అంటే చాలా ఇష్టం అండి. శ్రావణం, ఆషాఢ మాసం, దసరా, వినాయక చవితి, సంక్రాంతి ఇలా నాకు ఈ పండగలన్నీ చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంక ఈరోజు అయితే నేనైతే గుడికైతే రెడీ అయిపోయానండి. మొత్తం రెడీ అయిన తర్వాత చూస్తే బయట వర్షం పడుతుందండి. ఇంకా వర్షం పడుతుందని కాసేపు అలా ఆగి వేడి వేడి కాఫీ తాగామండి. వేడి వేడి కాఫీ తాగే లోపల మా కారు వచ్చేసిందండి. ఇంకా కారులో పెద్దమ్మ గుడికి వెళ్ళిపోతున్నాం. ఇంకా మన పెద్దమ్మ తల్లి దేవాలయంలో ఇప్పుడు అభిషేకం అయిపోయిందండి. మనకి ఇక్కడ కనిపించే మేడం గారు మన ఈవో మేడం గారు అండి. చాలా మంచి మేడం గారు అండి. చాలా చక్కగా మాట్లాడతారండి. తన మాటలు అంటే అయితే నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా మేడం గారి మాటలు అంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడ మనకైతే జ భక్తులు అయితే ఫుల్గా ఉన్నారండి. అమ్మవారి దర్శనం కోసం భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారండి. పెద్దమ్మ తల్లి దేవాలయం అయితే భక్తులతో కిటకిటలాడిపోతుందండి. ఇంకా అమ్మవారి అయితే హారతి అయితే మీరైతే చూస్తున్నారుగా, నేనైతే చాలా దగ్గర నుంచి తీసుకున్నానండి. ఆ హారతి మనం దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంటుందండి. ఇది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ కేపీ జగన్నాథపురం పెద్దమ్మ తల్లి దేవాలయం అండి. ఇది మనం భద్రాచలం వెళ్తుంటే ఆ హైవే రోడ్డు పక్కమ్మటే ఉంటుందండి. మనకి మనకైతే రోడ్డు మీదే రోడ్ సైడ్ ఎమ్మటే అమ్మవారు అయితే దర్శనం ఇచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు దర్శించుకోండి. చాలా మహిమగల తల్లి. మనం ఏ కోరిక అయితే అనుకుంటామో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇక్కడ మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలండి. మనసులో మనస్ఫూర్తిగా కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇక్కడ పెద్దమ్మ తల్లి అంత మహిమగల తల్లి అండి. చాలా మంచిదండి. కోరిన కోరికలు నెరవేర్చే పెద్దమ్మ తల్లి అండి. ఇంకా అమ్మవారికి హారతి కూడా ఇస్తున్నారండి. నాలుగైదు రకాల హారతులు ఇస్తారండి ఇక్కడ మన పెద్దమ్మ తల్లి దేవాలయంలో. అయ్యగారులు కూడా చాలా చక్కగా పూజ చేస్తారండి. అమ్మవారు అయితే చాలా చక్కగా అలంకరించారండి. బాగుంది అమ్మవారు అయితే. చక్కగా లిల్లీ పూల దండలతో మామిడాకుల తోరణాలతో చక్కగా అమ్మవారి గుడిని అలంకరించారండి. ఇంకా అర్చకులు అయితే అందరి దగ్గరికి హారతి దగ్గరికి తీసుకొచ్చి మనకు హారతి ఇస్తారండి. మన దగ్గరకు వచ్చేస్తుందండి హారతి, ఖచ్చితంగా మన దగ్గరకు వస్తుంది. ఎందుకంటే కనిపిస్తున్నారు కదా భక్తులు ఇంతమంది, దేవాలయం కిటకిటలాడిపోతుందండి. అమ్మవారికి అర్చకులు సేవ చేసుకుంటున్నారండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.